జిల్లాలో మత్స్య సంపదను వృద్ధి చేసి మత్స్యకారుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం పటిష్ట కార్యాచరణ ప్రణాళికలను అమలు చేస్తుందని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. తాడేపల్లి మండలం పడవల రేవు వద్ద ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రకాశం బ్యారేజ్ జలాశయంలో జిల్లా collector Tamim Ansariya, Tenali sub collector Sanjana సింహాతో కలిసి చేప పిల్లల్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్ లో వ్యవసాయ, ఉద్యాన, పశు సంవర్ధన, మత్స్య రంగాల అభివృద్ధికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు. దీనిలో భాగంగా విత్తనం నుండి మార్కెటింగ్ వరకు డిమాండ్ ఉన్న ఉత్పత్తుల్ని వృద్ధి చేయడానికి మత్స్యకారులకు అవసరమైన సహాయ సహకారాలను ప్రభుత్వం అందిస్తుందన్నారు.
కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు పూర్తిగా ప్రైమరీ సెక్టర్ అంటే ఏదైతే నేను చెప్పానో agriculture, horticulture, animal husbandry, fisheries, ఈ నాలుగు సెక్టర్ని కూడా ఒక ఐదు ప్రిన్సిపల్స్ని బట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెవలప్ చేస్తున్నారు. ఐదు ప్రిన్సిపల్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చూస్తే ఒకటి వాటర్ మేనేజ్మెంట్, రెండోది డిమాండ్ బేస్డ్ కల్టివేషన్. ఇప్పుడు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కువ మంది అందరూ కూడా వారి డైటరీ హ్యాబిట్స్ అనేది చేంజ్ అయి ఉంది. ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అని ప్రోటీన్ తీసుకుంటున్నారు. సో దాని వలన మీకు ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఎక్కువ డిమాండ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో పెరుగుతాయి. దానికి తగ్గినట్టు మనం కూడా ఇప్పుడు మన ప్రొడక్షన్ని ఫిష్ ఫిష్ కావచ్చు, అదేవిధంగా ష్రింప్ కావచ్చు పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచి క్వాలిటీ ప్రోడక్ట్ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ ఒకరు కూడా చెప్పారు, మేనేజ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇప్పుడు అడిగిన విధంలో మన జిల్లాలో ఎక్కడెక్కడ ఇలాంటి మార్కెట్స్ ఉన్నాయో దాన్ని కూడా నీట్గా ఇప్పుడు ప్రధాన మంత్రి మత్స్యకారుల మన జిల్లాలో కూడా దాన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇప్పిస్తున్నారు, యాక్టివ్ గా ఉన్నారని చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. చాలా సంతోషం. బెనిఫిట్స్ ని మీరు ప్రతి ఒక్కరు కూడా పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
తీసుకోండి వెనక్కి రండి.
ఆ.
కొంచెం.
వెళ్తారు ముందుకు, ముందుకు జరగండి.
నా కొంచెం కొంచెం వెనక్కున్నాను.
అలాగే మేడం, కింద.
మేడం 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 మీరు వెనకండి మేడం, మీరు వెనకండి మేడం. పుష్ప గారు మీరే అడ్డం ఉన్నారు.
కట్లా రోడ్ మేడం.
ఎంత ఖర్చు టోటల్?
ఇప్పుడు ట్వంటీ త్రీ ల్యాక్స్ వీళ్ళకి అక్కడ తెలంగాణ మన వరకు అయితే ఓన్లీ అంటే వాళ్ళది ఎంత కాస్ట్ ఏంటనేది మనకు రాదు.
టోటల్ మనము రిలీజ్ చేసినది twenty three lakhs twenty three lakhs చేపల పిల్లలు
yes ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అంటే ఓన్లీ మనం సీడ్ రేరింగ్ చేసాం, వాటి సీడ్ వరకే మనం కాస్ట్ చేసాం. Transportation
actual actual cost ఎంత? ఓపెన్
ఓపెన్ మార్కెట్ వాల్యూ అయితే ఒకటి వచ్చేసి ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు
ఆ, ఒక్క షాప్ ఉన్నది, ఇప్పుడు రెండు షాపులు చేశారు. చాలా వరస్ట్ అయిపోయింది.